Blood డొనేషన్కు ముందు తప్పనిసరిగా మీరు గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్య విషయాలు అవేమిటంటే, సరైన ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, వీలైనంత ఎక్కువగా నీళ్లు లేదా ఎక్కువగా జ్యూస్ తీసుకోవాలి. blood donation చేయాలని నిర్ణయించుకున్న తరువాత కనీసం ఇరవై నాలుగు గంటల ముందు వరకు మద్యం సేవించరాదు. అలాగే అధిక మోతాదులో మందులు కూడా కనీసం ఇరవై నాలుగు గంటల ముందు వరకు తీసుకోరాదు. బాగా గుర్తుంచుకోండి, blood donation చేయడం అనేది ఉదాత్తమైన సేవ. ఒక వ్యక్తి ఖచ్చితంగా మూడు నెలలకు ఒకసారి రక్తదానం చెయ్యొచ్చు, అంటే సంవత్సరానికి నాలుగు సార్లు. ఒకవేళ కుదరకపోతే కనీసం సంవత్సరానికి రెండు లేదా మూడు సార్లైనా రక్తదానం చెయ్యండి. మీరు రక్తదానం చేసినప్పుడు కేవలం నాలుగు వందల యాభై ఎంఎల్ మాత్రమే తీసుకుంటారు. మీరు డొనేట్ చేసిన రక్తం పరిమాణం కేవలం ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లో భర్తీ అవుతుంది. కేవలం రెండు మూడు రోజుల్లో తిరిగి కొత్త ఎర్ర రక్త కణాల ఉత్పత్తి ప్రారంభమై నాలుగు లేదా ఐదు వారాల్లో పూర్తవుతుంది. దయచేసి రక్తదానం చేయండి.